Hi friends, welcome back to our channel. ఇటీవల ఓల్డ్ కాయిన్స్, కరెన్సీ నోట్ల గురించి చాలా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. వీటి ద్వారా లక్షల రూపాయలు సంపాదించవచ్చని తెలుస్తోంది. అయితే ఇది నిజమేనా అంటే నిజమే అని తెలుస్తోంది. అలాగే అక్కడక్కడ కొన్ని మోసాలు కూడా జరుగుతున్నాయి. కానీ అరుదైన నోట్లు ఉంటే మాత్రం డబ్బు గెలుచుకోవచ్చు. మీ వద్ద 5 రూపాయల నోటు ఉంటే మీ ఇంటి నుంచి బయటకు వెళ్లకుండానే డబ్బులు మీ అకౌంట్లో జమ అవుతాయి. కొంతమంది అరుదైన నాణెం లేదా కరెన్సీ నోట్లను కొనుగోలు చేస్తారు. మీ దగ్గర అలాంటి నోటు లేదా నాణెం ఉంటే మీరు బిలియనీర్ అయ్యే అవకాశం ఉంది. మీ వద్ద పాత 5 రూపాయల నోటు ఉంటే 30,000 రూపాయల వరకు సులభంగా సంపాదించవచ్చు. అంటే 5 రూపాయల నోటుకు కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ 5 రూపాయల నోటుపై ట్రాక్టర్ చిత్రం ఉండాలి. దీంతో పాటు 786 అంకెల సిరీస్ ఉండాలి. ఈ నోటు చాలా అసాధారణంగా ఉంటుంది. మీ వద్ద ఇలాంటి నోటు ఉంటే మీరు దానిని కాయిన్ బజార్ వెబ్సైట్లో అమ్మవచ్చు. మీ వద్ద పాత రూపాయి నోటు ఉంటే ఇంట్లో కూర్చుని డబ్బు సంపాదించవచ్చు. మీరు 1957లో ఆర్బీఐ గవర్నర్గా ఉన్న హెచ్ఎం పటేల్ సంతకం చేసిన రూపాయి నోటును ఆన్లైన్లో విక్రయించవచ్చు. దీని సీరియల్ నంబర్ 123456. ఈ నోటుకి 45,000 చెల్లిస్తున్నారు. ఈ నోట్లను కాయిన్ బజార్ వెబ్సైట్లో విక్రయించవచ్చు. అశోక స్తంభం బొమ్మ ఉన్న 10 రూపాయల నోటు మీ దగ్గర ఉంటే దాని ద్వారా మీరు చాలా డబ్బు సంపాదించవచ్చు. ఈ 10 రూపాయల నోట్లు 1943లో బ్రిటిష్ రాజు కింద జారీ చేశారు. దీనిపై సిడి దేశ్ముఖ్ సంతకం ఉంటుంది. ఈ నోటుకు బదులుగా 20 రూపాయల నుంచి 25,000 వరకు పొందవచ్చు. మరో మాటలో చెప్పాలంటే ఈ 3 రకాల నోట్లు ఉంటే మీరు సులభంగా 1,00,000 రూపాయల వరకు సంపాదించవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.